హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని తప్పకుండా చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి చూడాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. గల్ఫ్లో అయితే ఈ విధంగా రైస్ను పంచి పెడతారండి. ప్యాక్ చేసి ఇంటింటికి ఈ విధంగా పంచి పెడతారండి. అదే నేను ప్లేట్లో పెట్టి చూపిస్తున్నానండి. ఇంకా ముందు ముందు గల్ఫ్లో మీకు మంచి మంచి వీడియోలతో మీకు షేర్ చేస్తుంటానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ప్యాక్ చేసి ఇంటింటికి పంచి పెడతారండి. 3 తట్టలలో ఇచ్చారండి. ఇదైతే పచ్చికారం అండి. టమోటా, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మిక్సీ పట్టి బాక్సులలో వేసి ఇచ్చారు. అవి 3 అండి ప్యాక్ చేసి ఉన్నాయి కవరు. మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది సలాతా అండి. కీరా, లెమను, ఇంకా కొన్ని ఆకులు వేసి ఉన్నారు. బాగుంటుందండి. ఇక్కడ గల్ఫ్లో ఉన్న వాళ్ళు వీటిని చాలా ఇష్టంగా తింటారు సలాతా. ఈ 3 బాక్సులలో పచ్చికారం అండి. ఈ గల్ఫ్లో కొందరు తింటారు, కొందరు అసలు తినరండి కారము. ఈ విధంగా ప్యాకింగ్ ఉంటుందండి. కోడిని బాగా కాల్చి అన్నం పైన పెడతారండి. అది ఒక కోడిని మొత్తం కాల్చి ఈ విధంగా రైస్ పైన పెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క తట్టు అయితే ప్యాకింగ్ చేసి ఇక్కడ పంచి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మూడు ప్లేట్లలో ఇచ్చారు కాబట్టి అన్నీ 3 ఇచ్చారు. ఈ పచ్చికారం అయితే ఈ విధంగా ఉందండి. బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఈ విధంగా రైస్ అండ్ కోడి ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ నేనైతే ప్లేట్లో పెట్టుకొని తింటున్నాను. ఈ ఆకులు ఇండియాలో ఉన్నాయేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం అస్సలు ఇలాంటి ఆకులు ఏమి తినము కదండి. గల్ఫ్లో ఇట్లాంటివి చాలా తింటారు. అందుకే వీళ్ళు ఏజ్ బార్ అయినా కూడా చాలా యాక్టివ్గా అండ్ హెల్తీగా ఉంటారండి గల్ఫ్లో వాళ్ళు.
నేనైతే ఈ పచ్చికారం వేసుకొని తింటున్నానండి. ఈ గల్ఫ్లో ఉండే వాళ్ళకు కూరలు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మన ఇండియాలో మన ఇంట్లో లాగా రోజు కూరలే కావాలంటే అస్సలు కుదరదండి. ఏదో ఉన్న దాంతో అడ్జస్ట్ అయిపోయి తింటూ ఉండాలి. అప్పుడే మనము సర్దుకొని ఇక్కడ ఉండగలుగుతామండి. మనకి ఇష్టం వచ్చినట్టు ఇష్టమైన ఫుడ్ కావాలంటే అస్సలు కుదరదండి. మనకు దొరికింది ఎక్కువ అనుకొని తినేస్తూ ఉండాలి. మనకున్న పరిస్థితిని బట్టి ఇక్కడికి రావడం జరుగుతుంది కదండి. అన్నిటినీ ఓపికతో సర్దుకుపోవాలి. ఇక్కడ నేను వండానండి చేపల కూర అండ్ రైస్. ఇక్కడ చేపల కూర అయితే ఉడుకుతుందండి. ఇక్కడ వీళ్ళకి చేపల కూరలు కూడా వెజిటేబుల్స్ అన్నీ వేసి వండాలండి. కాబట్టి నేను వెజిటేబుల్స్ అన్నీ అదొకటి అదొకటి వేసి చేపల కూర అయితే వండుతున్నాను. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుందండి. చేపల కూర అయితే కంప్లీట్గా అయిందండి. వీళ్ళకి ఇలాగే వాటర్ ఎక్కువ వేసి వండాలండి, పులుసు తాగుతారు. పక్కనైతే చేపల ఫ్రై చేస్తున్నాను. రైస్ అయితే అయిందండి. చేపల పులుసు అండ్ చేపల ఫ్రై కూడా చేశానండి. చూడండి ఫ్రెండ్స్, చేపల ఫ్రై. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.